తిరుమలలో దర్శనాలు సహా వాణిజ్య దుకాణాల విషయంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించారని, కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల పవిత్రతను కాపాడడంతో పాటు సామాన్య భక్తులకు సత్వర దర్శనం, లడ్డూ నాణ్యత పెంచామన్నారు TTD Chairman BR Naidu. పాలక మండలి ఏడాది పూర్తి చేసుకుందన్నారు. తిరుమలలో ఉన్న 68% పచ్చదనాన్ని 80%కి పెంచుతాం. వసతి కోసం అదనంగా భవనాలను కట్టడం కుదరదు. అందుకే తిరుమలలో 50 ఎకరాల భూమిలో 25,000 మంది వసతికి సరిపడా అన్ని వసతులతో పెద్ద కాంప్లెక్స్లను కడతామన్నారు. అక్కడి నుంచే భక్తులను బస్సుల్లో తిరుమలకు తీసుకువెళ్లి దర్శనం చేయించి తిరిగి కిందకు తీసుకువచ్చే ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఏఐ టెక్నాలజీతో 2 గంటల్లోనే సాధారణ భక్తులకు దర్శనం చేయిస్తాం. గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో ముంతాజ్ హోటల్కు కేటాయించిన 20 ఎకరాల భూముల లీజును రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరామన్నారు. రేణిగుంట ఎయిర్పోర్టు పేరును శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా మార్చే ప్రతిపాదన కేంద్రానికి పంపుతామన్నారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేసేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తామన్నారు BR Naidu.